షాలోమ్. బైబిల్ స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త పదవ అధ్యాయము ఈ ఇరవై ఐదవ వచనం నుంచి మరికొన్ని విషయాలు చెప్పాలని అనుకుంటున్నాను నేను. ఇంటి యజమానికి బెయల్జెబూల్ అని వారు పేరు పెట్టిన పెట్టి ఉండిన ఎడల ఆయన ఇంటి వారికి మరి నిశ్చయంగా ఆ పేరు పెట్టుతురు కదా ఆయన ఇంటి వారికి.
బయలు పడిన ఆయన ఇంటి వారు మరి నిశ్చయముగా ఆ పేరు పెట్టుదురు కదా,
కాబట్టి మీకు మీరు వారికి భయపడకుడి. మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియపరచబడక పోదు.
బయలుపరచబడకపోదు, రహస్యమైనది తెలియబడకపోదు పోదు.
చీకట్లో నేను మీతో చెప్పుచున్నది మీరు వెలుగులో చెప్పుడి.
మీరు వెలుగులో చెప్పుడు, చెవిలో మీకు చెప్పబడినది
చెవిలో మీకు చెప్పబడిన
పడినది మేడల మీద ప్రకటించుడి.
చెప్పబడినది మేడ మీద ప్రకటించుడి. ఇదొక సెంటెన్స్. ఇంటి యజమానికి బేల్జెబూల్ అని పేరు పెట్టబడింది. అంటే పేరు పెట్టి పిలుస్తున్నారు. అంటే ఏంటంటే వీడు దెయ్యములు పట్టినవాడు, వీడు చేస్తున్నది దెయ్యముల బోధ అని యూదుల యొక్క మత నాయకులు అంటున్నారు.
బోధ.
వీడు దెయ్యము పట్టినవాడు. దెయ్యం పట్టినవాడు ఏంటి? దెయ్యం పట్టిన వాడి యొక్క చేష్టలు వేరుగా ఉంటాయి. అంటే దెయ్యములు వెళ్ళగొడుతున్నాడు కనుక యేసుప్రభు వారు దెయ్యము, పెద్ద దెయ్యము యొక్క
దయ్యం పట్టినవాడు యజమాని
అధికారం వలన, అంటే ఈయనలో పెద్ద దెయ్యం ఉంది, అందుకే చిన్న దెయ్యాల్ని ఈయన వెళ్ళగొట్టుతున్నాడు.
వెళ్ళకూడదు.
ఇవన్నీ దెయ్యముల కార్యములు అని యూదులు అంటున్నారు.
కార్యములు
అందుకనే యేసు ప్రభువు బేల్జెబూలు వలన ఈ పనులు చేస్తున్నాడు.
దయ్యం
బేల్జెబూల్ అంటే దెయ్యం. ఏ దెయ్యం? పురుగు దెయ్యం. పురుగు దెయ్యం అంటే మిడత దెయ్యం. దెయ్యం మిడతలాగా ఉంటుందట. తర్వాత రెండో విషయం ఏంటంటే, కాబట్టి
మీరు వారికి భయపడకూడదు,
మీరు వారికి భయపడొద్దు.
భయపడకూడదు. మరుగైనది
రహస్యమైనదేదియు తెలియపరచబడకపోదు, మరుగైనదేదియు బయలుపరచబడక పోదు.
మరుగైనది ఏది బయలు బయలుపరచబడదు పోదు
మీరే వాళ్ళకేం భయప భయపడద్దు. కొంతకాలానికి నేనెవరినో వాళ్ళకి తెలుస్తుంది, నాలో ఉంటున్న శక్తి ఏంటో వాళ్ళకి తెలుస్తుంది అని ప్రభువారు చెప్పారు.
తెలుస్తుంది.
యేసు ప్రభువారు ఆ యూదుల దేశమైన ఇజ్రాయిల్లో సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్పందన వస్తుంది వాళ్ళలోకి. విశ్వాసుల యొక్క అంటే క్రైస్తవుల యొక్క సంఖ్య పెరుగుతూ ఉంది. అయితే యేసు ప్రభువుని సిలువేసిన నాటికి యూదుల యొక్క రక్షింపబడిన యూదులు, క్రైస్తవులుగా మారిన యూదులు ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు. అప్పుడు యాభై మూడు లక్షలు ఇజ్రాయిల్ యొక్క జనాభా. అయితే ఈరోజు జనాభా చూస్తే ఇంచుమించుగా మూడు వందల మూడు వందల ఇరవై కోట్ల మంది క్రైస్తవులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. మూడు వందల ఇరవై కోట్ల మంది. ఇరవై ఐదు లక్షలు ఎక్కడ, మూడు వందల ఇరవై కోట్లు ఎక్కడ? కనుక ఇప్పుడు యేసుప్రభు ఎవరో ప్రపంచం అంతటికీ తెలిసిపోయింది. కొన్ని కొన్ని మతాలు, హిందూ మతం వంటి చేదస్త మతం, హిందూ మతానికి ఏ విధమైన ఆధారాలు లేవు. అసలు వాళ్ళు దేవుళ్ళు కాదు, దేవతలు కాదు, ఏమీ కాదు. ఆ గ్రంథాలు కూడా క్రీస్తు శకము ఐదు వందల నుంచి ఐదు వందల సంవత్సరంలో సాంస్క్రిట్ ఇండియాలోకి వచ్చింది. ఏడు వందల నుంచి పన్నెండు వందల సంవత్సరాల మధ్యకాలంలో రాసుకున్నాయి క్రీస్తు శకంలోనే. కానీ వాళ్ళు ఏమంటారంటే సనాతనం అంటారు. సనాతనం యూదా మతమే సనాతనమైన మతం, హిందూ మతం సనాతనం కాదు, ఆధునికమైన మతం అని. అంటే వైదికం అంటారు. వైదికం అంటే వైదికం అంటే ప్రపంచమంతటా వైదికం ఉంది. కానీ ఈనాడు వైదిక మతం ప్రపంచమంతటా లేదు. విగ్రహారాధన తీసివేశారు, రాళ్ళు రప్పలు ఆ విగ్రహాలు వాటిని అన్నిటిని కూడా తీసి పాతి పెట్టేయటం, లేకపోతే గుళ్ళు గోపురాలకి తాళాలు వేసేయటం, అవన్నీ కూడా కొన్ని ఇంచుమించుగా రెండు వేల సంవత్సరాల నుంచి అది ఆ ప్రక్రియ జరుగుతూనే ఉంది. ఇండియాలో కూడా చాలా వరకు కూడా ఈ విగ్రహారాధనకు సంబంధించిన హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు క్రైస్తవ మతంలోకి వెళ్ళిపోయారు, కొంతమంది బౌద్ధ మతంలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఉన్న కొద్దీ ఇంకా క్రైస్తవులుగా మారిపోతున్నారు. కనుకనే హిందువులకి భయం వేసి నాన్ కన్వర్షన్ బిల్ అనేది కొన్ని రాష్ట్రాల్లో పెట్టుకుంటూ వచ్చారు. అయితే మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా పెట్టాలని బీజేపీ ప్లాన్ చేస్తూ ఉంది. అది ఏం జరుగుద్ది ఏంటి అనేది తర్వాత మనం చూడాలి. అందుకనే ప్రభువారు ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, రహస్యమైనదేదియు బయలుపరచబడకపోదు, సీక్రెట్ అనుకుంటున్నాము, అదంతా బయలుపడిపోద్ది, బయలుపరచబడుద్ది, వెలుగులోకి వచ్చేస్తుంది. చెవులో చెప్పునది రహస్యంగా చెప్పునది, లేక చెవిలో చెప్పునది అంటే ఏదో ఇజ్రాయెల్ దేశం చాలా చిన్న దేశం, చిన్న ప్రాంతంలో చెప్పబడిన ఈ మాటలు ప్రపంచ నలుమూలలకు వ్యాప్తి చెందుతాయి. దాన్ని ఏమన్నాడంటే మిద్దె మీద ప్రకటించబడుద్ది, మేడ మీద ప్రకటించబడుద్ది అని బహిరంగంగా మైకుల్లోనూ పెద్ద పెద్ద క్రూసేడ్స్ పెట్టి యేసు ప్రభుని గురించి తెలియజేస్తారు అని ప్రభువారే చెప్పారు. అందుకనే ఏమంటున్నాడంటే, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువానికి భయపడుకుడు, కానీ ఆత్మను దేహమును కూడా చంపువానికి మీరు నశింపజేయగలవానికి మీరు మిక్కిలి భయపడుడి.
భయపడు. ఆత్మను నరకములో
శరీరాన్ని చంపేవాడికి మీరు భయపడొద్దు. వాడు శరీరాన్ని చంపుతాడు కానీ ఆత్మను ఎవడు చంపలేడు. కానీ ఆత్మను శరీరాన్ని కూడా చంపగలవానికి, అంటే నరకములో ఎవడైతే వేయగలుగుతాడో ఆయనకు మిక్కిలి భయపడండి అని చెప్పారు ప్రభువారు.
నరకం వాడు మిక్కిలి భయపడ
నరకం, నరకంలో వేసేది ఎవరు? హిందూ గ్రంథాల్లోకి వెళితే వెయ్యి నరకాలు ఉంటాయి. కానీ బైబిల్లో ఒక్క నరకమే, మండుచున్న అగ్నిగుండం అన్నాడు. ఈ అగ్నిగుండంలో పడవేయబడతారు. ఎందుకు పడవేయబడతారు? ఎవరు పడవేయబడతారు? నరకంలో వేయవానికి మాత్రమే మిక్కిలి భయపడుడి అన్నాడు.
భయపడ
నరకంలో ఎందుకు వేస్తారు అసలు? మనుషులందరూ నరకానికి వెళ్ళిపోతారు. ఎవరు ఎవరైతే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా, ప్రభువుగా, దేవుడిగా అంగీకరించరో వారందరినీ నరకంలో వారందరూ వేయబడుదురు అని ఖచ్చితంగా ప్రభువారు ఆజ్ఞాపించారు.
అంగీ వేస్త
కనుక ఇది తప్పనిసరిగా జరుగుద్ది. ప్రతి ఒక్కరు కూడా నమ్మాలి. ప్రతి తప్పనిసరిగా నరకంలో వేసేస్తాడు. అందుకనే మీరు వాళ్ళకి భయపడొద్దు, కానీ నాకు భయపడండి అంటున్నాడు. ఆత్మను దేహమును కూడా చంపువానికి మిక్కిలి భయపడండి అని ప్రభువారు చాలా విషయాలు ఇక్కడ చెప్పుకుంటూ వచ్చారు.
భయపడు
గతంలో మనం వీటన్నిటిని గురించి కూడా మనం చెప్పుకున్నాం. అని చాలా కాలం అయిపోయింది కనుక తరగా తిరిగి మళ్ళా ఇవి చెప్తున్నాను. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు దేవునికి భయపడండి.
భయపడు
రెండవది, పిచ్చుకలు తెలుసు కదా మీరు, పిచ్చుకలు మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి కనుక భయపడద్దు.
తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడకూడదు.
తల వెంట్రుకలు మన తల దూకునేటప్పుడు రాలిపోతాయి. రాలిపోతాయి అన్న విషయం యేసు ప్రభు కూడా తెలుసుగా. యేసు ప్రభు కూడా పొడవైన జుట్టు ఉండేది కదా, ఆయన కూడా మానవుడేగా, ఆయన కూడా తల దువ్వుకోవాలిగా, దువ్వెనలు ఉన్నాయిగా ఆ కాలంలో. తల వెంట్రుకలు రాలిపోతున్నాయి అంటే అది సహజం. కానీ తండ్రి యొక్క ఆజ్ఞ లేనిదే ఒక్క వెంట్రుక కూడా రాలదు అంటున్నాడు ప్రభు. అంటే రాలే జుట్టు బట్టతలోడెవడు ప్రభు కూడా తెలుసు. ఎందుకు మా ఎందుకు యేసు ప్రభు కాలంలో కూడా బట్టతలు ఉన్నాయి, దానికి పూర్వం ప్రవక్తల కాలంలో కూడా భక్త బట్టతల్లో ఉన్నాయి. అది పెద్ద ప్రాముఖ్యమేం కాదు. కానీ తండ్రి యొక్క చిత్తం లేనిదే, దేవుని యొక్క చిత్తం లేనిదే ఒక్క వెంట్రుక కూడా రాలిపోదు అంటున్నాడు.
ఇది జరగదు, రాదు. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠ.
ఇంకేమంటున్నాడు?
మీరు అనేకమైన పిచ్చుకల కంటే
మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అని చెప్తున్నాడు. పిచ్చుకలు పిచ్చుక చాలా బలమైన బలహీనమైంది. ఒక కాల్స్కి రెండు పిచ్చుకలు అమ్మబడతాయి అంట. పిచ్చుకంటే మన పిచ్చుక కాదు, గువ్వలాగా ఉంటాయి అవి, పెద్దయ్యే పెద్దయ్యే. దాన్ని కోస్తే అర కేజీ మాంసం వస్తుంది. రెండు కోసుకుంటే కూర వండుకుంటే ఒక కుటుంబానికి సరిపోతాయి. వాటి గురించి చెప్తున్నాడు ప్రభు. పిచ్చుకంటే మనకి స్పారస్ ఉంటాయి కదా, వాటి గురించి చెప్పట్లేదు ప్రభు, పెద్ద పక్షి గురించే చెప్తా ఉన్నాడు. ఏమన్నాడు? మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు, అంటే పక్షుల కంటే మీరు చాలా శ్రేష్ఠులు అంటున్నారు.
అనేకమైన శ్రేష్ఠ
ఎలా శ్రేష్టమైన వాళ్ళు అయ్యారు మనుషులు? దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను సృజించెను.
మనిషిని చేసి చేసి
దేవుని స్వరూపంలో మనం చేయబడ్డాం. రెండవది, దేవుని యొక్క ఆత్మ మనకు అనుగ్రహించబడింది గనుక మనము జీవరాశులన్నిటికంటే కూడా చాలా శ్రేష్టమైన వారము. అయితే మనుష్యుడు ఏం చేస్తున్నాడు? జీవరాశులను పూజిస్తున్నాడు,
సృష్టి
సృష్టిని, సృష్టిలో ఉంటున్న జీవరాశుల్ని, పక్షుల్ని, మృగాలను, జంతువులను,
జంతువులు పురుగులను
ప్రాకే పురుగులను, కీటకాలను కూడా.
పూజిస్తున్నాను.
ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు అంటున్నారు కదా, వాటి పేర్లు చెబితే అవి పాకే పురుగులు ఉన్నాయి, ఈగలు ఉన్నాయి, దోమలు ఉన్నాయి, కీటకాలు ఉన్నాయి, సాలి పురుగులు ఉన్నాయి, క్షుద్రజీవులు అంటారు వాటిని.
సృష్టి
ఇవి చాలా ఉన్నాయి. వాటిలన్నిటినీ మానవుడు ప్రే పూజిస్తున్నాడు. కానీ మానవుడిని మాత్రం, సాటి మానవుని మాత్రం చంపేస్తున్నాడు. సాటి మానవుడిని చంపేస్తున్నాడు. ఏదో కారణాలు చెప్తా ఉన్నారు. ఇవాళ ఉదయం ఒక ఫేస్బుక్లో ఒకటి చూశాను. ఆ అమ్మాయి తక్కువ కులం వాడిని చేసుకుందని చెప్పేసి, అంటే మాలవాడిని పెళ్లి చేసుకుందని చెప్పేసి ఆ కుర్రోడిని చంపేశారు. పాపం ఆ పిల్ల చెప్తా ఉంది, మీడియాతో చెప్తా ఉంది ఆ పిల్ల, నా భర్తనే చంపేశారు తక్కువ కులం వాడని, మా వాళ్ళకి చాలా క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ ఉంది అని ఆ అమ్మాయి చెప్తూ ఉంది. ఆ విధంగా మరి తక్కువ ఎక్కువ అనే తారతమ్యాలు కూడా మనుషుల మధ్య ఉన్నాయి. తర్వాత ముప్పై రెండో వచనం చెప్తున్నాను నేను. మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగునను వాడు పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను ఎరుగునందును.
ఒప్పుకుని వాడు ఎవడో నా తండ్రి ఎదుట అవన్నీ ఒప్పుకుంది.
ఇది చాలా అద్భుతమైన వాక్యం ఇది. అయితే నెక్స్ట్ ఎపిసోడ్లో దీని గురించి నేను తెలియజేస్తాను. షాలోమ్.